మంచు కుటుంబంలో అగ్గి రాసుకుంది. ఆ అగ్గి ఇప్పుడు దావానంలాగా విస్తరించి తండ్రి కొడుకులు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ పోలీసులకి ఫిర్యాదు చేసేదాకా ఆ అగ్గి వెళ్ళింది. అసలు మంచు మోహన్ బాబు తన అనుచరులతో ఆదివారం రోజు మంచు మనోజ్ మీద దాడి చేయించాడు అంటూ కొన్ని వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో మంచు మోహన్ బాబు టీం ఆ వార్తలను ఖండించేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ తరువాత మంచు మనోజ్ గారు బంజారాహిల్స్లో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళడం, అక్కడ చికిత్స చేయించుకున్న నేపథ్యంలో అతని మీద దాడి జరిగిన మాట నిజమే అంటూ వైద్యులు కూడా నిర్ధారించిన నేపథ్యంలోనే మంచు మనోజ్ నిన్న ఆ ఆధారాలతో సహా పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఆయన తండ్రి మీద ఆయన పోలీసులకి ఫిర్యాదు చేశారు. అలాగే కొంతమంది అగంతకులు తన మీద దాడి చేశారని, తన ఇంట్లో ఉన్నటువంటి సీసీటీవీ ఆధారాలను కూడా వారు నాశనం చేసేటువంటి ప్రయత్నం చేశారు, కాబట్టి మీరు విచారణ చేపట్టి యాక్షన్ తీసుకోండి అంటూ మంచు మనోజ్ నిన్న పోలీసులకి ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలోనే మంచు మోహన్ బాబు కూడా మంచు మనోజ్ వల్ల, మంచు మనోజ్ భార్య అయినటువంటి మౌనికారెడ్డి వల్ల తనకు ప్రాణహాని ఉంది అంటూ మంచు మోహన్ బాబు కూడా ఇప్పుడు రాచకొండ సిపికి లెటర్ రూపంలో ఆయన ఫిర్యాదు చేసిన నేపథ్యంలో తండ్రి కొడుకులు ఆస్తి పంపకాల విషయంలో గొడవకి దిగారని, ఆ గొడవ నేపథ్యంలోనే మంచు మోహన్ బాబు అనుచరులు మంచు మనోజ్ మీద దాడి చేశారంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో వారు ఒకరి మీద ఒకరు పోలీసులకైతే ఫిర్యాదు చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఆ తరువాత సోమవారం రోజు అర్ధరాత్రి మంచు మనోజ్ ఎక్స్ వేదికగా ఒక పది అంశాలనైతే ఆయన ప్రస్తావించేటువంటి ప్రయత్నం చేశారు. దాంట్లో ఆయన మంచు మోహన్ బాబు గారి మీద కొన్ని ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఆ పది అంశాలు ఏంటి అనేది మనము ఒకసారి చూసేటువంటి ప్రయత్నం కనుక చేస్తే, మొదటి అంశంగా నాపైన నా భార్య పైన చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా కల్పితం. ఎవరిపైన ఆధారపడకుండా స్వతంత్రంగా సమాజంలో ఎంతో గౌరవంగా బ్రతుకుతున్నాం. నేను, నా భార్య మౌనిక. ఆర్థిక సాయం కోసం కుటుంబంపై నేనెప్పుడూ ఆధారపడలేదు. ఎలాంటి ఆస్తిపాస్తులు నేను అడగలేదు. అలాంటి ఆలోచన కూడా నాకు లేదు అంటూ మంచు మనోజ్ ఫస్ట్ పాయింట్ని చెప్పడం జరిగింది. అలాగే రెండో పాయింట్, నా సోదరుడు మంచు విష్ణు పలు కారణాల రీత్యా దుబాయ్కి వెళ్ళడంతో అమ్మ ఇంట్లో ఒంటరిగా ఉంటుందని మా నాన్న అతని స్నేహితుల కోరిక మేరకే కుటుంబానికి చెందినటువంటి ఇంట్లోకి, అంటే జల్పల్లి నివాసంలోకి తాను వెళ్ళానని, ఏడాదికి పైగానే అదే ఇంట్లో ఉంటున్నానని, ఆ సమయంలో నా భార్య గర్భవతి అయిందని, అయితే తప్పుడు ఉద్దేశంతోనే నాలుగు నెలల క్రితం నేను ఆ ఇంట్లోకి వచ్చినట్లు మా నాన్న నా మీద చేస్తున్నటువంటి ఫిర్యాదుల్లో నిజం లేదు అంటూ కావాలనే నా పైన నా భార్య పైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కావాలనే గత ఏడాది కాలంగా నేను ఎక్కడ ఉంటున్నానో మొబైల్ ఫోన్ టవర్ లొకేషన్ ఆధారంగా విచారణ చేపట్టాలని కూడా మంచు మనోజ్ కోరుతూ ఉన్నారు. ఈ వివాదంలోకి ఏడు నెలల నా కూతుర్ని సైతం లాగారు. ఇది ఎంతో అమానవీయం. ఇలాంటి విషయాల్లోకి నా పిల్లలను లాగి చాలా ఇన్నోసెంట్ అనిపించుకోవాలనుకుంటున్నారు. వారిని ఈ గొడవలోకి లాగడంతోనే ఈ ఆరోపణల వెనుకున్నటువంటి ఉద్దేశం ఏంటనేది తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ఫిర్యాదు వెనుకున్నటువంటి ఉద్దేశం కూడా తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ఫిర్యాదు వెనుకున్నటువంటి ఉద్దేశం గురించి తీవ్రమైన ప్రశ్నలు లేవనెత్తుతోంది అంటూ ఆయన పోస్ట్ పెట్టడం జరిగింది. మన దేశంలో మహిళలను ఇంటికి మూల స్తంభంగా పేర్కొంటారు. అయితే కుటుంబం పట్ల, పెద్దల పట్ల ఎప్పుడూ గౌరవంగా ఉండేటువంటి నా భార్యకు ఇలాంటి తప్పుడు ఉద్దేశాలు ఆపాదించడం సరైంది కాదు అంటూ కూడా మంచు మనోజ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇంట్లో పనిచేస్తున్నటువంటి మహిళా సిబ్బందిపై మా నాన్న తీవ్రంగా దూషిస్తుండడంతో వారు తీవ్రంగా వేదనకు గురవుతున్నారు. ఇంట్లో అనుచితమైనటువంటి ప్రవర్తన కారణంగా వారు నిరంతరం భయంతో బ్రతుకుతూ ఉన్నారు. ఈ తీవ్రమైనటువంటి ఆరోపణలను నిరూపించడానికి సదరు మహిళల సమ్మతితో తీసుకున్నటువంటి సాక్ష్యాలు నా వద్ద ఉన్నాయి. నా పైన తప్పుడు ఆరోపణలు చేస్తూనే ఈ విషయాన్ని పచ్చి పట్టించుకోవడం ది దిగ్భ్రాంతికి కారణం అంటూ కూడా కొన్ని పాయింట్లు ఆయన చెప్పేటువంటి ప్రయత్నం చేశాడు. మా కూతుర్ని పట్టించుకోకుండా ఆయా వద్ద విడిచిపెట్టి వెళ్ళారని చేసినటువంటి ఫిర్యాదులో నిజం లేదు. మా అమ్మ సంరక్షణలోనే ఆయా వద్ద పాపను ఉంచాం. నా గాయానికి సంబంధించి వైద్య పరీక్షలు చేయించుకోవడానికి నేను నా భార్య ఆ సమయం ఆ సమయంలో ఆసుపత్రికి వెళ్ళాం అంటూ కూడా ఓ పాయింట్ని అయితే ఆయన మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజీలు ఏమయ్యాయి, విష్ణు అనుచరులైనటువంటి విజయ్ రెడ్డి అలాగే కిరణ్ వాటిని ఎందుకు తొలగించారు, ఈ ఘటనపై తీవ్రమైనటువంటి ఆందోళనను ప్రశ్నలను ఇది రేకెత్తిస్తోంది అన్నట్లుగా ఆయన ఈ ప్రస్తావన తీసుకొచ్చారు. వారు ఎందుకు ఈ సీసీటీవీ ఫుటేజ్లను దాచిపెడుతున్నారు, విచారణ చేపట్టి దీని వెనుకున్న నిజాన్ని కనుక్కోవాలి అంటూ కూడా ఒక పాయింట్ని అయితే ఆయన ప్రస్తావించడం జరిగింది. నా శ్రమ, ప్రతిభ, నా శ్రేయోభిలాషుల మద్దతుతో ఎవరిపైనా ఆధారపడకుండా స్వతంత్రంగా ఉంటూ కెరియర్ను నాకు నేను నిర్మించుకున్నాను అంటూ manchu manoj గారు ఆవేదనతో ఈ పాయింట్ రాయడం జరిగింది. ఎనిమిదేళ్లుగా విశ్రాంతి లేకుండా మా నాన్న సోదరుడి చిత్రాల కోసం నేను పనిచేశాను. పాటలకు, ఫైట్లకు, మ్యూజిక్ వీడియోలకు దర్శకత్వం వహించాను. పాటలకు, ఫైట్లకు, అలాగే మ్యూజిక్ వీడియోలకు మా నాన్న, మా అన్న కష్టపడుతుంది చూడలేక నేను కూడా హెల్ప్ చేశాను అన్నట్లుగా ఈ పాయింట్ అయితే ఆయన మెన్షన్ చేయడం జరిగింది. పలు చిత్రాల్లో కమర్షియల్ హీరోగా చేశాను. కుటుంబం గురించి ఆలోచించి వీటన్నింటికీ ఒక్క రూపాయి తీసుకోకుండా చేశాను. అహం బ్రహ్మాస్మి వంటి ప్రాజెక్టులు వ్యక్తిగత పక్షపాతకారంగా అవి దెబ్బతిన్నాయి అంటూ, అయితే నా సోదరుడు విష్ణు ఇంకా కుటుంబం నుంచి మద్దతు పొందుతూనే ఉన్నాడు. నా కుటుంబం నుంచి, నా తల్లిదండ్రుల నుంచి నాకైతే మద్దతు దక్కడం లేదు, కానీ నా సోదరుడైనటువంటి మంచు విష్ణుకు మాత్రం కుటుంబం నుంచి ఇంకా మద్దతు దక్కుతూనే ఉంది అంటూ ఇప్పుడు manchu manoj ఆవేదన అయితే వ్యక్తం చేస్తూ ఉన్నాడు. నేనెప్పుడూ కుటుంబ ఆస్తులను అడగలేదు. ఎప్పుడైనా ఆస్తులు కోరినట్లు నిరూపించడం అంటే నేను ఎప్పుడూ నా కుటుంబానికి సంబంధించినటువంటి ఆస్తులను అయితే అడగలేదు. కానీ నా తండ్రి మోహన్ బాబు గారు నేను ఆస్తి కోసమే తగువుకు దిగినట్లుగా ఆయన నా మీద ఆరోపణలు చేస్తున్నారు. ఆ ఆరోపణలో ఎటువంటి వాస్తవాలు లేదు. నిజంగా నేను నా కుటుంబ సభ్యులను గనక ఆస్తి అడిగినట్లుగా మీ దగ్గర ఆధారాలు ఉంటే ఆ ఆధారాలతో మీరు నిరూపించండి అంటూ manchu manoj అయితే సవాల్ చేస్తూ ఉన్నారు. నా వ్యక్తిగత ప్రతిభ ఆధారంగా నా జీవితాన్ని నిర్మించుకున్నాను. కుటుంబ ఆస్తిపాస్తులపై ఆధారపడకుండా నా పిల్లలను పెంచుతున్నందుకు నాకెంతో గర్వంగా ఉంది అంటూ కూడా manchu manoj అయితే చెప్తూ ఉన్నాడు. నా తండ్రి ఇలా ఫిర్యాదు చేయడం యాదృచ్ఛికం కాదు. విష్ణు, ఆయన అసోసియేట్ వినయ్ మహేశ్వరి, అలాగే మోహన్ బాబు యూనివర్సిటీ విద్యార్థులను, స్థానిక వ్యాపారులను దోపిడీ చేస్తున్నారు. నా తండ్రి నా మీద ఇలా ఫిర్యాదు చేయడం కానీ, ఇలా ఆరోపణలు చేయడం కానీ యాదృచ్ఛికమేం కాదు. అసలు నా మీద ఆరోపణలు చేయడానికి కారణం ఏంటంటే, మోహన్ బాబు యూనివర్సిటీలో నా సోదరుడైనటువంటి విష్ణు కొన్ని అవకతవకలకు పాల్పడ్డాడు. ఆ అవకతవకలు బయటపెట్టే ప్రయత్నంలో నేనున్నాను. బాధితులకు అండగా నిలబడేటువంటి క్రమంలోనే ఇప్పుడు నా కుటుంబ సభ్యులు నా మీద ఆరోపణలు చేస్తున్నారు అంటూ కూడా Manchu Manoj ఆ పది పాయింట్లలో ఒక పాయింట్గా రాసుకుంటూ వచ్చారు. నా తండ్రి నన్ను పక్కన పక్కకు తప్పించి విష్ణుకు ఎప్పుడూ మద్దతుగానే ఉన్నాడు. నా త్యాగాలు ఉన్నప్పటికీ నాకు అన్యాయం జరిగింది. పరువు నష్టం, వేధింపులకు గురయ్యాను. విష్ణు ఫ్యామిలీ ప్రాపర్టీని దుర్వినియోగం చేశాడు అంటూ విష్ణు ఫ్యామిలీ ప్రాపర్టీని దుర్వినియోగం చేశాడు. కానీ మంచు మోహన్ బాబు గారు మాత్రం విష్ణుకే మద్దతు పలుకుతున్నారు తప్ప నాకెప్పుడు మా తండ్రి గారు మద్దతు పలకలేదంటూ కూడా మంచు మనోజ్ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నేను నా కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు అయితే చేశాను, ఆ త్యాగాలను కూడా నా తండ్రి గుర్తించలేదు. అసలు మా కుటుంబానికి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటిని విష్ణు దుర్వినియోగం చేశాడు అంటూ కూడా ఒక అంశంలో ఆయన ప్రస్తావించడం జరిగింది. పదవ అంశంగా కుటుంబ వివాదాలు పరిష్కారం కావడానికి నిజాయితీగా అందరి ముందు చర్చలు జరగాలని గత సెప్టెంబర్లో హృదయపూర్వకంగా మా నాన్నను వేడుకున్నాను. కుటుంబ పేరును నిలబెట్టడం నా బాధ్యత అని చెప్పాను. అయితే నన్ను మా నాన్న పట్టించుకోలేదు. అంతేకాకుండా ఇప్పుడు ఇలా తప్పుడు ఆరోపణలు నా మీద చేస్తున్నాడు అంటూ కూడా మంచు మనోజ్ ఆ లేఖలో అయితే ప్రస్తావించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మంచు కుటుంబంలో అయితే అగ్గి రాసుకుంది. ఆ అగ్గి రోజు రోజుకి దావానంలా విస్తరించి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ అది పోలీస్ అంటే పోలీసులకి ఫిర్యాదు చేసుకునేదాకైతే వచ్చింది. అయితే కొన్ని వార్తల ప్రకారంగా ఈరోజు మంచు కుటుంబం ఒక సమావేశం కాబోతున్నట్లుగా వారి మధ్య ఉన్నటువంటి ఈ విభేదాలు ఏదైతే ఉన్నాయో వాటిని సద్దుమణిగేలాగా వారు కొన్ని ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకోబోతున్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో అనేది కొన్ని రోజులు ఆగితే మాత్రం దీని మీద ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇప్పటివరకు అయితే ఆస్తికి సంబంధించినటువంటి పంపకాల విషయంలోనే మంచు మోహన్ బాబు గారికి అలాగే మంచు మనోజ్కి మధ్య కొన్ని మనస్పర్ధలు వచ్చినట్లుగా, ఆ నేపథ్యంలోనే మంచు మోహన్ బాబుకి సంబంధించినటువంటి అనుచరులు మంచు మనోజ్ మీద దాడి చేసినట్లుగా రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మంచు కుటుంబ సభ్యులు దీని మీద స్పందించి అసలు ఏం జరిగిందో చెప్తే కానీ ఇది ఒక క్లారిటీకి వచ్చేటువంటి ప్రయత్నం అయితే జరగదు. Thank you so much.